హలో వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ విచ్ ఆర్టికల్ ఆఫ్ ద ఇండియన్ కాన్స్టిట్యూషన్ డీల్స్ విత్ రైట్ టు ప్రాపర్టీ బిఫోర్ రిమూవల్ యాజ్ ఫండమెంటల్ రైట్ భారత రాజ్యాంగంలో సంపత్తి హక్కు ఫండమెంటల్ రైట్ గా ఉండగా ఏ ఆర్టికల్లో ఉంది ఆప్షన్ బి ఆర్టికల్ ముప్పై ఒకటి ఆర్టికల్ థర్టీ వన్ ద బ్యాటిల్ ఆఫ్ ప్లాసి వాజ్ ఫాట్ బిట్వీన్ సిరాజ్ ఉద్ దౌలా అండ్ విచ్ బ్రిటిష్ రిప్రెజెంటేటివ్ ప్లాసి యుద్ధం పదిహేడు వందల పదిహేడు వందల యాభై ఏడు సిరాజ్ ఉద్ దౌలా ఎవరితో జరిగింది ఆప్షన్ ఏ రాబర్ట్ క్లైవ్ విచ్ ఇండియన్ స్టేట్ హ్యాస్ ద లాంగెస్ట్ కోస్ట్ లైన్ భారతదేశంలో అతి పొడవైన సముద్ర తీరం కలిగిన రాష్ట్రం ఏది ఆప్షన్ ఏ గుజరాత్ హూ ఆజర్డ్ ద బుక్ డిస్కవరీ ఆఫ్ ఇండియా డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకం రచయిత ఎవరు ఆప్షన్ ఏ జవహర్ లాల్ నెహ్రూ విచ్ గ్యాస్ ఈజ్ మెయిన్లీ రెస్పాన్సిబుల్ ఫర్ ఓజోన్ లేయర్ డిప్లేషన్ ఓజోన్ పొర తగ్గడానికి ప్రధాన కారణమైన వాయువు ఏది ఆప్షన్ బి క్లోరోఫ్లోరో కార్బన్ హూ ప్రపోజ్డ్ ద థీరీ ఆఫ్ రిలేటివిటీ రిలేటివిటీ సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించారు ఆప్షన్ బి ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఆప్షన్ బి ఆల్బర్ట్ ఐన్స్టీన్ విచ్ ఇండియన్ క్లాసికల్ డ్యాన్స్ ఓరిజినేటెడ్ ఇన్ కేరళ కేరళలో పుట్టిన భారతీయ శాస్త్రీయ నృత్యం ఏది ఆప్షన్ సి మోహిని అట్టం ద క్వార్టర్స్ ఆఫ్ ద ఓల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ డబ్ల్యూహెచ్ఓ ఇస్ లొకేటెడ్ అట్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది ఆప్షన్ బి జెనీవా విచ్ ఎలిమెంట్ హ్యాస్ ద కెమికల్ సింబల్ కే కే అనే రసాయన చిహ్నం ఏ మూలకానికి చెందింది ఆప్షన్ బి పొటాషియం ఇండియన్ లీడర్ గేవ్ ద స్లోగన్ డూ ఆర్ డై డ్యూరింగ్ క్విట్ ఇండియా మూమెంట్ క్విట్ ఇండియా ఉద్యమంలో డూ ఆర్ డై నినాదం ఎవరు ఇచ్చారు ఆప్షన్ బి మహాత్మా గాంధీ హూ వాజ్ దుమెన్ గవర్నర్ ఆఫ్ ఇండియన్ స్టేట్ భారతదేశంలో తొలి మహిళా గవర్నర్ ఎవరు ఆప్షన్ ఏ సరోజినీ విచ్ మొఘల్ ఎంపయర్ బిల్ట్ ద జమ్మా మసీద్ ఇన్ ఢిల్లీ ఢిల్లీ జమ్మా మసీద్ ను ఎవరు నిర్మించారు ఆప్షన్ బి షాజహాన్ ది ఫస్ట్ ఇండియన్ శాటిలైట్ ఆర్యభట్ట వాజ్ లాంచ్డ్ ఇన్ విచ్ ఇయర్ ఆర్యభట్ట ఉపగ్రహాన్ని ఏ సంవత్సరంలో ప్రయోగించారు ఆప్షన్ బి నైన్టీన్ సెవెంటీ విచ్ ఈస్ ద లార్జెస్ట్ ప్లాన్ ప్లానెట్ ఇన్ అవర్ సోలార్ సిస్టమ్ మన సౌర కుటుంబంలో అతిపెద్ద గ్రహం ఏది ఆప్షన్ బి గురుడు జూపిటర్ ద చిప్కో మూమెంట్ ఈజ్ రిలేటెడ్ టు చిప్కో ఉద్యమం దేనికి సంబంధించినది ఆప్షన్ ఏ ఫారెస్ట్ కన్జర్వేషన్ అటవీ సంరక్షణ హూ వాజ్ ద ఫౌండర్ ఆఫ్ గుప్తా డైనస్టీ గుప్తా వంశాన్ని స్థాపించిన వారు ఎవరు ఆప్షన్ ఏ చంద్రగుప్త వన్ విచ్ స్టేట్ ఈస్ నౌన్ అస్ ఐస్ గార్డెన్ ఆఫ్ ఇండియా భారతదేశం మసాలాల తోటగా ఏ రాష్ట్రం ప్రసిద్ధి చెందింది ఆప్షన్ ఏ కేరళ

క్రికెటర్ ఎవరు ఆప్షన్ బి సునీల్ గవాస్కర్ ద కోనార్క్ సన్ టెంపుల్ లొకేటెడ్ ఇన్ విచ్ స్టేట్ కోనార్క్ సూర్య దేవాలయం ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ ఏ ఒడిస్సా హూ వాజ్ ద ఫస్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తొలి అధ్యక్షుడు ఎవరు ఆప్షన్ ఏ డబ్ల్యూసి బెనర్జీ విచ్ రివర్ ఇస్ కాల్డ్ సరో ఆఫ్ బీహార్ బీహార్ రాష్ట్రానికి విషాద నదిగా ప్రసిద్ధి చెందిన నది ఏది ఆప్షన్ బి కోసీ హూ ఇన్వెంటెడ్ ద టెలిఫోన్ టెలిఫోన్ ను ఎవరు ఆవిష్కరించారు ఆప్షన్ ఏ అలెగ్జాండర్ గ్రహంబెల్ విచ్ ఆర్గన్ ఆర్గన్ఫ్యూస్ బ్లడ్ ఇన్ ద హ్యూమన్ బాడీ మన శరీరంలో రక్తాన్ని శుద్ధి చేసే విచ్ ఆర్గన్ ప్యూరిఫైస్ బ్లడ్ ఇన్ ద హ్యూమన్ బాడీ మన శరీరంలో రక్తాన్ని శుద్ధి చేసే అవయవం ఏది ఆప్షన్ బి కిడ్నీ మూత్రపిండము ద ఫస్ట్ ఇండియన్ ఉమెన్ టు వన్ నోబెల్ ప్రైజ్ ఈజ్ నోబెల్ బహుమతి పొందిన తొలి భారతీయ మహిళ ఎవరు ఆప్షన్ ఏ మదర్ థెరిస్సా వేర్ ఇస్ ద హెడ్ క్వార్టర్స్ ఆఫ్ ఇస్రో లొకేటెడ్ ఇస్రో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది ఆప్షన్ బి బెంగళూరు ది హైయెస్ట్ సివిలియన్ అవార్డ్ ఇన్ ఇండియా భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం ఏది ఆప్షన్ బి భారతరత్న భారతరత్నం విచ్ మెటల్ ఈజ్ లిక్విడ్ అట్ రూమ్ టెంపరేచర్ గది ఉష్ణోగ్రతలో ద్రవ రూపంలో ఉండే లోహం ఏది ఆప్షన్ బి మెర్క్యూరి పాదరసం ది కరెన్సీ ఆఫ్ జపాన్ ఈజ్ జపాన్ కరెన్సీ ఏది ఆప్షన్ ఏ ఎన్ హూ రూట్ ద బుక్ మై ఎక్స్మెంట్స్ విత్ ట్రూత్ మై ఎక్స్పీరిమెంట్స్ విత్ ట్రూత్ పుస్తకం ఎవరు రాశారు ఆప్షన్ మహాత్మా గాంధీ విచ్ స్టేట్ ఈస్ ఫేమస్ ఫర్ గిర్ నేషనల్ పార్క్ గిర్ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ గుజరాత్ ది ఫస్ట్ ఇండియన్ టు క్లైమ్ మౌంట్ ఎవరెస్ట్ వాజ్ ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించిన తొలి భారతీయుడు ఎవరు ఆప్షన్ అవతార్ సింగ్ చీమా హూ ఈస్ నౌన్ యాజ్ ద మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఎవరు ప్రసిద్ధి చెందారు ఆప్షన్ బి ఏపీజే అబ్దుల్ కలాం గారు ది లార్జెస్ట్ డిజర్ట్ ఇన్ ద ఓల్డ్ ఈజ్ ప్రపంచంలో అతి పెద్ద ఎడారి ఏది ఆప్షన్ బి సహారా హూ వాజ్ ద ఫస్ట్ ఇండియన్ గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండిపెండెంట్ ఇండియా స్వతంత్ర భారతదేశపు తొలి గవర్నర్ జనరల్ ఎవరు ఆప్షన్ బి సి రాజగోపాలాచారి విచ్ విటమిన్ ఈజ్ ప్రొడ్యూస్డ్ ఇన్ ద హ్యూమన్ బాడీ విత్ ద హెల్ప్ ఆఫ్ సన్లైట్ సూర్యకాంతి సహాయంతో మానవ శరీరంలో తయారయ్యే విటమిన్ ఏది ఆప్షన్ డి డి విటమిన్ ది పార్లమెంట్ ఆఫ్ ఇండియా కన్సిస్ట్ ఆఫ్ భారత పార్లమెంట్ లో ఏమి ఉంటాయి భారత పార్లమెంట్ లో ఏమి ఉంటాయి ఆప్షన్ బి లోక్ సభ రాజ్యసభ అండ్ ప్రెసిడెంట్ లోక్సభ రాజ్యసభ మరియు రాష్ట్రపతి హూ వాజ్ ద ఫస్ట్ ఇండియన్ నోబెల్ యూరెట్ नोबेल बहुमति पुन्जिना tolle ભારતીય એવરો ઓપ્શન એ રામેન્દ્રનાથ ટાગોર વિચ ઇઝ ધ નેશનલ એક્વાટિક એનિમલ ઓફ ઇન્ડિયા ભારત દેશ જાતિય જલજന്തു એદી ઓપ્શન બી ગેંગ ఆప్షన్ బి గంగేష్ రివర్ డాల్ఫిన్ గంగా నది డాల్ఫిన్ విచ్ డే ఈ సెలబ్రేటెడ్ యాజ్ ఓల్డ్ ఎన్విరాన్మెంట్ డే ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు ఆప్షన్ బి జూన్ ఫిఫ్త్ ద క్యాపిటల్ సిటీ ఆఫ్ మయన్మార్ ఈ మయన్మార్ రాజధాని ఏది ఆప్షన్ బి నైపీ విచ్ ప్లానెట్ ఈ కాల్డ్ ద రెడ్ ప్లానెట్ ఎరుపు గ్రహంగా ప్రసిద్ధి చెందినది ఏది మార్స్ అంగారకుడు ది ఫస్ట్ ఇండియన్ ఉమెన్ ఐపిఎస్ ఆఫీసర్ వాజ్ భారతదేశ తొలి మహిళా ఐపీఎస్ అధికారి ఎవరు ఆప్షన్ ఏ కిరణ్ బేడి విచ్ ఈస్ ద స్మాలెస్ట్ కాంటినెంట్ ఇన్ ద వరల్డ్ ప్రపంచంలో అతి చిన్న ఖండం ఏది ఆప్షన్ బి ఆస్ట్రేలియా ది క్విట్ ఇండియా మూమెంట్ వాజ్ లాంచ్ ఇన్ విచ్ ఇయర్ క్విట్ ఇండియా ఉద్యమం ఏ సంవత్సరంలో ప్రారంభమైంది ఆప్షన్ సి నైన్టీన్ ఫార్టీ టూ ది ఫస్ట్ ఏషియన్ గేమ్స్ వర్ హెల్డ్ ఇన్ విచ్ కంట్రీ మొదటి ఆసియా క్రీడలు ఏ దేశంలో నిర్వహించబడ్డాయి ఆప్షన్ ఏ ఇండియా భారతదేశంలో విచ్ మొఘల్ ఎంపయర్ వాజ్ నౌన్ అజ్ అలంగిర్ అలంగిర్ అనే బిరుదు కలిగిన మొఘల్ చక్రవర్తి ఎవరు ఆప్షన్ బి ఔరంగజేబ్ విచ్ రివర్ ఇస్ కాల్డ్ దక్షిణ గంగా దక్షిణ గంగాగా పిలువబడే నది ఏది ఆప్షన్ గోదావరి. ది ఫస్ట్ గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా వాజ్ భారతదేశం తొలి గవర్నర్ జనరల్ ఎవరు ఆప్షన్ బి వారెన్ హాస్టింగ్స్ హూ వాజ్ ద ఫస్ట్ ఇండియన్ టు రిసీవ్ అవార్డ్ భారతరత్న పురస్కారం పొందిన తొలి భారతీయుడు ఎవరు ఆప్షన్ డి డాక్టర్ రాధాకృష్ణ గారు సి రాజగోపాలచారి గారు అండ్ ఆప్షన్ సి రామన్